హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మున్నార్లోని హాంటెడ్ ప్రదేశాలు గురించి తెలుసుకుందాం. ఇవి మున్నార్లో ప్రసిద్ధి చెందిన భయానక, రహస్య ప్రదేశాలు, స్థానిక కథలు, ప్రయాణికుల అనుభవాలు ఆధారంగా అధికారికంగా హాంటెడ్గా ప్రకటించలేదు. మున్నార్ హాంటెడ్ ప్రదేశాలు: Lockhart Gap Road. Lockhart Gap Road మున్నార్లో అత్యంత భయానక రహదారి అని చెబుతారు. రాత్రివేళలో ప్రయాణించే డ్రైవర్లు తెల్ల చీరలో ఓ మహిళ, అకస్మాత్తుగా వచ్చే పొగమంచు, విచిత్ర శబ్దాలు చూశామని చెబుతారు. పాత బ్రిటిష్ బంగ్లాలు, అబాండెండ్ బ్రిటిష్ బంగలోస్. బ్రిటిష్ కాలం నాటి టీ ఎస్టేట్లలో ఉన్న పాత బంగ్లాలు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. రాత్రివేళ తలుపులు తానే తెరుచుకోవడం, అడుగుల శబ్దాలు వినిపించడం లాంటి కథలు ఉన్నాయి. టాప్ స్టేషన్, టాప్ స్టేషన్ సాయంత్రం తర్వాత పూర్తిగా మబ్బులు కమ్మేస్తాయి. చాలామంది గుసగుసలు, నీడల రూపాలు కనిపించాయని చెప్పారు. చోక్రముడి పీక్, చోక్రాముడి పీక్ అడవుల్లో లోతుగా ఉండే ఈ ప్రాంతంలో ట్రెక్కింగ్ చేసిన వారికి ఎవరో గమనిస్తున్నట్టు అనిపించడం, అకస్మాత్తుగా చలి పెరగడం జరుగుతుందని చెబుతారు. మునియారా రాళ్ల సమాధులు, మునియారా డాల్మన్స్ ప్రాచీన రాతి సమాధులు. స్థానికుల నమ్మకం ప్రకారం ఇవి ఆత్మలు కాపాడే ప్రదేశాలు. రాత్రివేళ ఎవరూ వెళ్లరు. సైలెంట్ వ్యాలీ ప్రాంతం, సైలెంట్ వ్యాలీ దగ్గర ప్రాంతాలు పూర్తి నిశ్శబ్దం, పక్షుల శబ్దం కూడా వినిపించని సమయాలు ఉంటాయి. ఈ నిశ్శబ్దమే భయాన్ని కలిగిస్తుంది. ఖాళీ టీ ఫ్యాక్టరీలు, పాత యంత్రాలు, చీకటి గదులు, పనిచేసినవారు అరుపులు, నీడల కదలికలు చూశామని చెబుతారు. నిజం చెప్పాలంటే మున్నార్లో అధికారికంగా హాంటెడ్ అని ప్రకటించిన ప్రదేశం లేదు. ఎక్కువగా భయానికి కారణాలు మబ్బులు, పొగమంచు, అడవి జంతువుల శబ్దాలు, ఒంటరిగా ఉండే ప్రాంతాలు, పాత కట్టడాలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.